మీ వస్త్రాలు మీ అందాన్ని చాలా వరకు మరుగుపరుస్తాయి. అయితే అవి మీ వికృతాన్ని దాచిపెట్టలేవు. వస్త్రం సహాయంతో మరుగుపరిచే స్వాతంత్రాన్ని శోధించినప్పటికీ వాటిలో ఒక బిగువు, ఒక బంధనాన్ని మాత్రమే పొందవచ్చు. మీ వస్త్రాలను మీరు తగ్గించండి. అధికంగా ఒట్టి దేహంతోనే ఎండకు గాలులకు ఒళ్ళు ఒడ్డడం చాలా మంచిది. జీవితపు శ్వాస రవికిరణాల్లో ఉంటుంది. అలాగే జీవితపు హస్తమే గాలిలో ఉంటుంది. మనం ధరించే వస్త్రాలను ఉత్తరపు గాలి నేస్తుందని. అవును, నిజం, అది ఉత్తరపు గాలి. కాని సిగ్గే దాని మగ్గం, మృదువైన కండరాలే దాని దారాలు. తన పని ముగియగానే అది అరణ్యంలో నవ్వింది. మలిన దృష్టి ఎదుట సిగ్గు కూడా డాలులా కావటమన్నది మరవకండి. మాలిన్యమే లేనప్పుడు నమ్రత అంటే కేవలం మనస్సు కలంకం, నిర్బంధం తప్ప. మీ నగ్న పాదాల స్పర్శ వల్ల నేల ఆనందానుభూతి పొందుతుందని, మీ ముంగురులతో గాలులు ఆడుకోవడానికి తపిస్తాయని మరవకండి. నేను మీతో ఉన్న కాలము అల్పం, మీతో ఆడిన మాటలు అంతకన్నా అల్పం. గాలిలా నేను తొందరపడడమూ లేదు. అయినా నేను వెళ్ళాల్సిందే. నేను అన్నది సత్యమే అయితే ఆ సత్యం స్పష్టమైన స్వరంతో మీ ఆలోచనలకు మరీ దగ్గరి శబ్దాలతో ప్రకటమవుతోంది. మీ చెవులలో నినదించిన నా స్వరం మంద్రమైనప్పుడు, మీ జ్ఞాపకంలో ఉన్న నా ప్రేమ మాయమైనప్పుడు నేను తిరిగి వస్తాను. మృత్యువు నన్ను దాచవచ్చు, మహామౌనం నన్ను ఆవరించవచ్చు. సుసమృద్ధమైన హృదయముతో, అదే విధముగా అధికంగా ప్రేమించే పెదవులతో నేను ఆత్మతో మాట్లాడుతాను. ప్రవక్త, theprophet.
mee bvs.